పులివెందుల మండలం చిన్నరంగాపురంలో శుక్రవారం రాత్రి జరిగిన హత్య కేసును పులివెందుల పోలీసులు ఛేదించారని సిఐ సీతారామిరెడ్డి తెలిపారు. చిన్నరంగాపురం గ్రామానికి చెందిన వంశీకృష్ణ స్థానిక మహిళతో తరచూ మాట్లాడుతూ ఉండటాన్ని ఆమె భర్త రాఘవేంద్ర గమనించారు. వారి మధ్య వివాహేతర సంబంధం కొనసాగుతుందేమోనని అనుమానం పెంచుకున్నారు. క్రమంలో శుక్రవారం రాత్రి పాఠశాల వద్ద చరవాణి చూసుకుంటున్న వంశీకృష్ణపై ఒక్కసారిగా కొడవలితో తీవ్రంగా దాడి చేసి పరారయ్యాడు. స్థానికులు గుర్తించి వంశీకృష్ణను కడప రిమ్స్ కు తరలిస్తుండగా మార్గ మధ్యలో మృతి చెందారు. అతని సోదరుడు ప్రసాద్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు. దర్యాప్తుపైన పేర్కొన్న విషయాలు వెలుగు చూశాయి. ముద్దునూరు రోడ్డులో నిందితులు సంచరిస్తుండగా అరెస్టు చేసినట్లు సీఐ తెలిపారు.
చిన్నరంగాపురం గ్రామంలో ఒక వ్యక్తిని మన మత్తు కొడవలతో దాడి చేసినారని పోలీసులకు సమాచారం వచ్చింది. మేము ఇటు విషయంపై అటు వ్యక్తి ఎక్కడికి తీసుకెళ్ళినారని తెలిస్తే అతనిని చికిత్స నిమిత్తము ప్రభుత్వ ఆసుపత్రి పులివెందులకు తీసుకొచ్చినారని తెలిసింది. దీని పరంగా రాత్రి పదిన్నరకు మాకు ఫిర్యాది గోర్ల ప్రసాద్ అనే వ్యక్తి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. తన తమ్ముడు వంశీకృష్ణ అని అతను తన విద్యాభ్యాసం బీటెక్ పూర్తి చేసుకొని గ్రామంలో ఉంటూ ఏ ప్రభుత్వ మరియు ప్రైవేటు ఉద్యోగాల కోసం సెర్చ్ చేస్తున్నాడు. అయితే ఈ క్రమంలో ఉండగా అతనికి అతని ఇంటి పక్కల ఉండే మన అంగన్వాడీ కేంద్రంలో ఒక ఆయాగా పనిచేసే ఒక లేడీతో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం అనేది ఆ లేడీ యొక్క భర్తకు కొంచెం అంటే అంటే ఇది చెడుగా అనిపించి మనసులో కక్ష పెట్టుకోవడం జరిగింది. ఆ కక్ష పెట్టుకొని అదే ఉద్దేశంలో కొంచెం అతను ఇది పక్కాగా వివాహేతర సంబంధానికి దారితీసిందేమో అని అనుమానంతో ఉద్దేశంతో అతనిపై నిన్న సాయంత్రం ఏడు గంటల సమయంలో మచ్చు గొడవలతో దాడి చేయగా అతనికి గాయాల పాలై ప్రభుత్వ ఆసుపత్రికి అక్కడి నుంచి రిమ్స్కు మెరుగైన చికిత్స గురించి వెళ్తుంటే మార్గ మధ్యలో చనిపోవడం జరిగింది. ఇటు కేసులో గౌరవ ఎస్పీ గారు, డిఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు వెంటనే కేసును ఛాలెంజ్గా తీసుకొని నేరస్తుని అరెస్ట్ చేసి ఇప్పుడు రిమాండ్కు పంపడం జరుగుతుంది. ఒకటి చెప్పండి అబ్బా,
తిన్నా పండుకున్న తెల్లారిందని చెప్పు.
నా బ్యాగ్లో బ్యాగ్ ఇది.
హత్యకు మోటివ్ ఏంది?
ఆడ ఏం జరిగిందో చెప్పు సార్, నీకు రాసుకుంటున్నారు కదా.
ఎన్నాళ్ళ నుంచి సార్ ఏడ పట్టుకున్నాడు?
నీ నీ సీన్ ఆపరేషన్
నేను అట్లేం లేదు, డైరెక్ట్ చెప్పేస్తా అంతే.
సార్ అన్నీ తెలుసు సార్. ఎవరు?
సీన్ ఆపరేషన్ ఏం జరిగిందో చెప్పు
బ్యాగ్
సార్, సింపుల్గా వాడు చెప్పినట్టే అదే బ్రీఫ్ సార్.
అంతే.
మనం రెండు రాసి.
ఐదు పాయింట్లు చెప్పేసారు.
ఓకే.
ఉండు, ఉండు, ఒక్క నిమిషం.
తీసుకొని
పటాలు ఏం చేయండి.
తీసుకొని ఐదు పాయింట్లు.
లోపల రాని.